వికారాబాద్లో నేను, తర్వాత I G multi zone two, D I G Charminar zone ఆ, ఇక్కడ వికారాబాద్లో రావటం జరిగింది. మెయిన్గా purpose is review of the various issues in the district. నేను స్టేట్లో మొత్తం జిల్లాలకి కవర్ చేయడానికి విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఇక్కడ వికారాబాద్లో కూడా వచ్చాను. ఆ, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ, ప్రతి విషయం మీద విషయం మీద రివ్యూ జరిగింది. Whether it is a communal issue, preventive sections of law, తర్వాత నార్కోటిక్స్ గురించి, యాక్సిడెంట్స్ గురించి, తర్వాత కన్విక్షన్ గురించి, వేరియస్ బందోబస్తు కానీ, తర్వాత ప్రాపర్టీ కేసెస్ కానీ, హిస్టరీ షీట్స్ కానీ, welfare steps be taken by the government for the welfare of the policemen, ప్రతి విషయం మీద ఇక్కడ డిస్కషన్ జరిగింది. ఆల్రెడీ అందరు ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యాము. ఆ, మన ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంది అది కూడా చెప్పాము. ఇప్పుడు మనకి తెలంగాణ పోలీస్కి పోలీసింగ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కంట్రీలో. దాని మన వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ కూడా ఆ, పెరిగిపోతుంది. తర్వాత అందరికీ చెప్పాము, మన సర్వీసెస్లో బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. తర్వాత ఇది హండ్రెడ్ డయల్ సిస్టమ్ ఉంది, అది ఆల్రెడీ చాలా మంచిగా జరుగుతుంది. అది హండ్రెడ్ డయల్ బెనిఫిట్ ఏమిటి? మన ప్రతి సిటిజన్కి ఈ ఈక్వల్గా సర్వీస్ దొరుకుతుంది. ఆ, వారికి ఏమి సీనియర్ ఆఫీసర్కి కానీ, ఏమి పాలిటీషియన్స్కి కానీ ఎవరికి వెళ్ళటానికి అవసరం ఉండదు. ఇమీడియట్గా హండ్రెడ్ డయల్ చేస్తే పోలీస్ రెస్పాండ్ చేస్తుంది. So it is available to rich, it is available to poor, it is available to influential, it is available to non influential people also. ప్రతి ఒక్కరికి ఇది హండ్రెడ్ డయల్ సర్వీస్ అవైలబుల్ ఉంది అండ్ గుడ్ రెస్పాన్స్ టైంతో మన నడిపిస్తున్నాం. So I request all people of Telangana, use this hundred dial service in case of any emergency. తర్వాత అందరూ ప్రామిస్ చేశారు, మన పోలీసింగ్ మంచి చేస్తాము, ఇంప్రూవ్ చేస్తాము, కొన్ని ఆస్పెక్ట్స్లో ఎక్కడైనా గ్యాప్ ఉంటే అది కూడా ఇంప్రూవ్ చేస్తాము. అండ్ డెఫినెట్గా I'm expecting in future better services to the citizens. దాని భాగంగా నేను ప్రతి జిల్లాలో విజిట్ చేస్తున్నాము. ఆల్రెడీ కరీంనగర్, జగిత్యాల్, సిరిసిల్ల, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆల్మోస్ట్ చాలా జిల్లాకి విజిట్ అయిపోయింది. రిమైనింగ్ జిల్లాకి కూడా విజిట్ చేసి మన ఎట్లా తెలంగాణ పీపుల్కి మంచి సర్వీస్ ప్రొవైడ్ చేయాలి, అది చేస్తున్నాను. Thank you.